తీసుకో రాజా, నీకన్నా ఎక్కువ ఎవరు? బిస్కెట్ తీసుకో. లైక్ చేయి. ఫస్ట్ లైక్ చేయి, డబల్ టాప్ చేయి. ఏది రాలాగా కన్నడ పోయింది నాకు. Okay okay, thank you. కదే ఫోన్ తీసుకో నాన్న. వచ్చాను, డబ్బులు వచ్చాను. ఖమ్మం, ఖమ్మం దగ్గర మధిర అన్న. తెలుగులేగా, తెలుగులో అని చెప్పాక 5 నెంబర్స్ ఉన్నారుగా. గుద్దండి అన్న, 2 సార్లు గుద్దండి. ఇందాక మంచిగా లైక్లు వస్తున్నాయి కదా అనుకుంటే కన్నడ పోయింది. కూలా చెప్పన్నా.
కూల్ కూల్ అంటే ఏం చేయాలి నేను చెప్పు? 34 నెంబర్స్ ఉన్నారు, ఒక్క లైక. సపోర్ట్ చేయండి అన్న, సపోర్ట్ చేయండి. Harihanth life style where Satish Ram hi uncle. Hi beta, hi uncle అనకుండా చెప్పు చెప్పు. సతీష్ బిస్కెట్ బిస్కెట్ నీ మళ్ళీ నేను అంటున్నా. ఏం చేయను, నువ్వు పక్కన ఉంటే నీకు ఇచ్చేటోడిని, కానీ నువ్వు పక్కన లేవుగా. హరీష్ హర్షంత్ సతీష్ లైక్ చేయవా? సత్యరామ్ సాహిత నాకు సైడ్ ఉంది సార్, కనబడదు, సారీ అన్న. బాగున్నా బాగున్నా. లింబు నాకు సైట్ ఉంది తమ్ముడు, నాకు సరిగ్గా కనబడదు. స్పెట్స్ పోయినాయి, పగిలిపోయినాయి బండి మీద నుంచి పడి. లంబు లింబు నాకు అర్థం కావట్లేదు ఆ పేరు. పేరు అర్థం కాకపోయినా లైక్ వేసుకోండి. ఏ ఊరు ఏ ఊరు చెప్పండి. లైక్ వేసుకున్నా వేసుకోకపోయినా అందరం మంచిగా ఉండాలి. 62 నెంబర్స్ మంచిగా ఉండాలి. రామ్ కిషోర్ హాయ్ బాబాయ్, చెప్పు బాబాయ్. బాబాయ్ ఇడ్లీలాగా బాబాయ్. అభిషేక్ ఊరు శుద్ధిగా, అలాగే శుద్ధిగా. ఏం పెడుతున్నావు, నీకు బుద్ధి ఉందా? బాబాయ్ చెప్పు బాబాయ్. సనా హాయ్ బాబాయ్, చెప్పు బాబాయ్. బూతులు పెట్ట, మన బూతులు తిట్టుకోవడానికి కాదు పెట్టుకుంది. నీకు నేను అమ్ముకోవడానికి పెట్టలేవు, నువ్వు నాకు ఏమన్నా ఇవ్వడానికి పెట్టుకోలేదు. నీకు టైంపాస్ కావాలి కొద్దిగా ఉండాలనుకుంటే పెట్టు.
నేను కొన్ని మల్టీనేషనల్ కంపెనీ ట్రైనర్ కింద పనిచేశా. రెస్పెక్ట్ ఇస్తేనే అవతల రెస్పెక్ట్ ఇస్తాడు. ఫస్ట్ అది గమనించు. బూతులు ఎందుకు పెడుతున్నావు బాబాయ్ నువ్వు? నేను బూతులు మాట్లాడాను, నీకు ఎలా ఉంటుంది? నాకు అదేం ఉండదు. నువ్వు పెట్టినప్పుడు లేదు కానీ నేను అంటే వచ్చిందా? నలుగురిలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడు. మన ఇద్దరం ఉండు, మన ఇద్దరం ఉన్నామంటే ఆ తర్వాత సంగతి. అక్కడ 67 మంది అమ్మాయిలు ఉంటారు కదా. ఆకలి అవుతుంది అప్పుడు, అన్నం ఇంకా వండలా, ఆకలి అవుతుంది. ఏం చేయమంటావు? నువ్వు ఒక లైక్ వేసుకో, సపోర్ట్ చేయి. మన ఛానల్ చాలామంది పిల్లలు ఉంటారు అన్న. పిల్లలు ఎక్కువ చూస్తారు. మా పిల్లలు, మా ఇంటి పక్క పిల్లలు వాళ్ళు వస్తారు. వాళ్ళ వాళ్ళ దగ్గరే బూతులు మాట్లాడడం ఎందుకు? మనం మంచిగా ఉండదు కదా. మా ఇంటికి రా అన్న, తిందాం. మటన్ బిర్యానీ తిందాం అన్న. మాదా మధుర అన్న, ఖమ్మం దగ్గర. ఏం అయ్యా మాటలు? పిల్లలు చూస్తారని చెప్పాను నేను. పిల్లలు నాది ఎక్కువ చూస్తారబ్బా. మా పిల్ల ఎక్కువ ఉంటుంది అప్పుడప్పుడు లైవ్లో. ఇలాంటియా మాట్లాడాయి? మెడికల్ డిస్ట్రిబ్యూటరా? అన్నా మనది ఖమ్మం దగ్గర అన్న, మధుర అన్న. సనా, నువ్వు తిట్టినా నువ్వు నా దిల్కుషే. బూతులు అందరికీ వస్తాయి, నాకు కూడా వస్తాయి అది. కానీ ఇప్పుడు మనం చెప్పకూడదు, ఎందుకంటే ఈ ఛానల్లో పిల్లలు ఎక్కువ మంది చూస్తారు.
నేను ఎల్ఈడి సర్వీస్ చేస్తా తమ్ముడు, ఎల్ఈడి టీవీలు అయ్యి. బిస్కెటా రాయిస్తా నాకు తినడానికి ఏముంది, 5 రూపాయలు బిస్కెట్కి ఏముంది చెప్పు. ఆహా, మెదకన్నా, ఓకే ఓకే ఓకే. రావట్లేదా మరి ఏం చేద్దాం, నువ్వే చెప్పు. అది కూడా నీ దగ్గరే ఉంటాయి ఐడియాలు, నా దగ్గరే ఉంటాయి. నువ్వు మంచి ఫాస్ట్గా ఉన్నావుగా బాబాయ్. లైక్ చేయండి బాబాయ్. మన అసలే తప్ప ఛానల్ మన ఏడ 4000 గంటలు వాచ్ అవర్ అయితే మన 50 గంటలు ఉంది. స్టార్ట్ చేసి ఎప్పుడు ఆగస్టులో స్టార్ట్ చేసిన. ఇంకా అర్థం చేసుకోండి మీరు కూడా, మనకి టైం ఉండదు మ్యాక్సిమం. ఎప్పుడో ఉన్నప్పుడు ఒక పావు గంట 10 నిమిషాలు పట్టడం అంతే. పొద్దున టిఫిన్ ఉంటుంది హోటల్, నేను మళ్ళీ సర్వీస్కి వెళ్ళిపోతా. సాయంత్రం వచ్చేటప్పుడు ఏదో కూర్చుని మాట్లాడతా. నేనా? నేను సర్వీస్ తమ్ముడు. టీవీలు, ప్రొజెక్టర్స్, అవి డిష్లు, హోమ్ థియేటర్ రూమ్స్ ఉండే కదా అవి. మహేష్, నాకు సైట్ ఉంది. బండి మించి స్పెట్స్ పడిపోయింది, నేను పగిలిపోయింది, నాకు సరే కనబట్టలేదు. 39 నెంబర్స్ ఉన్నారు. ఈ అమ్మ జీవితం, మనం అందరం తెలుగు వాళ్ళమే. లైక్ చేయండి అన్న, కొద్దిగా సపోర్ట్ చేయండి. పేదవాడిని కొద్దిగా సపోర్ట్ చేయండి. పని చేసుకుంటేనే బతికేటోళ్ళు సపోర్ట్ చేయకుండా. నువ్వు పెట్టి నేను సపోర్ట్ చేస్తా, మీరు పెట్టినా నేను చేస్తా. కనబట్టలేదా పైన రేకులు? ఇలాంటి దానికి సపోర్ట్ చేయాలి కానీ అన్నీ ఉన్నవాడు కాళ్ళు గిల్లు ఉన్నవాడు సపోర్ట్ చేస్తే ఉందన్న. లేనివాడు కొద్దిగా సపోర్ట్ చేస్తే వాడు ఫ్రీ ఏమన్నా వస్తే వాడు ఖర్చులు కన్నా ఉపయోగపడతాయి, వాళ్ళ ఇంట్లో ముసలాంకి మెడిసిన్స్ అన్నా ఉపయోగపడతాయి. అన్నీ ఉన్నవాడు సపోర్ట్ చేస్తే ఎట్టన్నా? పని చేసుకుంటే నాకు పైసలు వచ్చాయి. ఒక్కసారి నాకు అర్థం కాలేదు, కనబట్టలేదు. ఏమన్నా చుట్టుపక్కల చూడడానికి ఇగో ఇది తప్ప ఏమీ లేవు. ఏం చేస్తావు చూసి?
రోడ్ సైడా? ఇదిగో అసలు ఇక్కడ మనిషి అనేవాడు ఉండడు చూడు. ఇదిగో ఓకే, మనిషి అన్నవాడే ఉండడు ఈ ఏరియాలో. చూసివా? ఓకే ఓకే ఎస్ఎన్ఎస్ అన్న నాకు కొద్దిగా సైట్ ప్రాబ్లం ఉంది, సపోర్ట్ చేయండి అన్న. ఎఫ్ఎఫ్ ఆడావా? నేను ఆడలేదన్న. ఎఫ్ఎఫ్ అంటే ఏమో తెలియదు నాకు. బాగా చదువుతున్నావు కదా అంటే నేను పర్టికులర్గా చూసి చదవాల్సి వస్తుంది. మామూలుగా ఇలా రావట్లే. సైట్ ఉంది బాగా, అందుకనే బాగా దగ్గరికి ఇలా పెట్టి చదవాల్సి వస్తుంది. అర్థం కాదు నాకు. మీ చెల్ల, మీ చెల్ల అంటే ఏమైనా కంప్లైంట్ ఇస్తావు? ఇవ్వు, దేనికి ఇస్తావు కంప్లైంట్? ఇచ్చుకో. నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా? ఏం కర్రీ మీద అలా ఇంకా కర్రీ అయ్యం ధను ధన. హాయ్ ధను ధన గారు.
సపోర్ట్ చేయండి కొద్దిగా, లైక్ చేయండి. అన్న ఈ కర్రీ వచ్చేసి మెంతుకూర అన్న, మెంతుకూర ఏదో ఉంది మర్చిపోయినా. గుర్తున్నారు గుర్తున్నారు. ధను ధన బాయా లేడీయా ఫిమేలా అని అడిగారు అప్పుడు పేరు అర్థం కాక మీరేగా. నువ్వు లైక్ చేయన్నా కొద్దిగా, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఆడో పడిపోయింది, లేకుండా అన్న కొద్దిగా మీరు తలుచుకుంటే లేస్తారు. లైక్ ఇచ్చిరువా? ఇచ్చినవా లైక్? Thanks అన్న. Yes I like, thank you. Yes I like, thanks అన్న. చెప్పండి అన్న, ఏంది విశేషాలు? మారితో సామాను నయ్యాకితే చిట్టిగా అర్థం కాదు నాకు. ధనువా, ఆ అబ్బాయి పెట్టింది నీకు ఏమైనా అర్థమైందా? ఆ అబ్బాయి తెలుగా తమిళ, తెలుగు హిందీయా? మారేతో సామాన్ రే, నాకు అర్థం కాలేదు. ఎవరున్నారు పిల్లోడు అంటున్నావు? అక్కడ ధను తన అనే పిల్లని అనుకుంటాళ్ళు. ఎవరు బాబు నువ్వు? చూస్తున్నావు.
సో పగిలిపోద్ది. ఏందే మాటలు? అన్న అన్న అన్నగారు మాలు చిన్న పుష్పది ఫ్లవర్ అంటే ఫ్లవర్ అన్న. మీరే చెప్పాలి. మీరు చెప్తే నేను వింటా. రామావత్. రాణి. Okay, bye.